Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఒక నది ఒడ్డున ఒక చిన్న బాతు కుటుంబం నివసిస్తూ ఉండేది. ఒక తల్లి, తండ్రి మరియు దాని ఇద్దరు పిల్లలు హాయిగా ఆ నదీ తీరాన్ని నివసిస్తూ సంతోషంగా గడిపేవి. ఆ తీరానికి కొంచెం దూరంలో ఒక వంతెనుండేది. పిల్లల్లో ఒక బాతు పిల్లకి ఎప్పుడు కూడా ఆ వంతెన అవతల ఏముంటుందో, ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని చాలా కుతూహలంగా ఉండేది. అందుకే ఎప్పుడు కూడా అటువైపు వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేది. అలా ప్రయత్నించిన ప్రతిసారి మిగిలిన బాతు పిల్లో లేదా దాని తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు చూసి అటువైపు వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే ఇబ్బంది పడతావు అని హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు. కానీ వారి హెచ్చరిక మాటలు దానికి నచ్చేవి కాదు. అందుకే వాళ్ళెవ్వరికీ కనిపించకుండా అటువైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండేది. అలా అది చేసిన ప్రయత్నాలలో ఒకసారి విజయం సాధించి ఎవరూ చూడని సమయంలో వంతెన అవతల నదివైపుకి వెళ్తుంది. అక్కడ నీరు ఇంకా చాలా స్వచ్ఛంగా దానికి కనిపించాయి, చాలా అలా కనపడ్డాయి. అంతేకాదు అక్కడ సౌకర్యాలు కూడా ఇంకా బాగా ఉన్నాయి అని దానికి కనిపించి చాలా సంతోషిస్తూ అది అనుకుంటూ ఉంటుంది, మా వాళ్ళు ఒట్టి పిచ్చోళ్ళు, ఇక్కడ ఇంత సంతోషంగా ఎంత బాగుంటే ఆ నదవతల ఆ మురికి కూపంలోనే ఎప్పుడూ ఉంటారు అని దాన్ని అది ప్రశంసించుకుంటూ ఆ కుటుంబాన్ని తిట్టుకుంటూ ఆ నీటిలో చక్కగా ఈదుకుంటూ హాయిగా అక్కడున్న ఒక చెక్క కనిపించగానే దానిపైన తేలుతూ వెళ్ళొచ్చు కదా అని వెళ్ళి దానిపై నించుంటుంది. అలా ముందుకు వెళ్తున్న సమయంలో అది నిలబడింది చెక్కపైన కాదు, ఒక మొసలిపైన అని గ్రహించి దాని నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక బిక్కుబిక్కుమంటూ చూస్తూ, మా వాళ్ళు చెప్పినట్లు నేను అక్కడే ఉండుంటే బాగుండేది, కానీ వారి మాట నేను వినలేదు, అందుకే బహుశా ఈరోజు నా ఆఖరి రోజు అయి ఉంటుంది అనుకుంటూ సహాయం కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ చిన్న బాతు యొక్క తండ్రి దీన్ని వెతుక్కుంటూ వచ్చి ఎలాగోలాగా కష్టపడి దాన్ని రక్షిస్తాడు. అప్పటి నుండి ఇక ఎప్పుడు కూడా తన తల్లిదండ్రులను విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు అని, అలాగే వారు చెప్పిన మాటలకి లోబడాలి అని తీర్మానించుకుంటుంది. వాళ్ళెందుకు తన్ని హెచ్చరిస్తున్నారో అన్న విషయం కూడా గ్రహిస్తుంది ఆ బాతుపిల్ల. నేడు మనలో కూడా అనేక మంది పరిస్థితి ఇలానే ఉంటుందండి. వాక్యం మనకి ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తూ ఉంటే మనం మాత్రం వాక్యం ఏదైతే వద్దు, చెయ్యొద్దు, వెళ్ళొద్దు అని మనకి ఏదైతే బోధిస్తుందో దానికి వ్యతిరేకంగానే మనం చేస్తూ ఉన్నాం చాలాసార్లు. ఆనాడు హవ్వమ్మకి పండు చాలా అందంగా కనిపించింది. తింటే ఏమవుతుందో తెలుసుకోవాలి అనిపించింది. పాపంలో పడిపోయి దేవునికి దూరమైంది. ఆనాడు దీనాకి ఊరిని చూడాలి అనిపించింది. తన కుటుంబాన్ని విడిచి వెళ్ళింది. శ్రేష్టమైన జనాంగంలో స్థానాన్ని కోల్పోయింది.
వెండి బంగారాలు ఆకాను కళ్ళకి ఇంపుగా కనిపించాయి. ఆజ్ఞను మరచి వాటిని ఆశించాడు. మొత్తం కుటుంబాన్నే మరణానికి అప్పగించాడు. ఈనాడు లోకమనే రంగుల వలయాన్ని చూసి ఏం పొందాలని నువ్వు ఆశిస్తున్నావో, ఏం చూడాలని నువ్వు ఆశిస్తున్నావో, ఏం తెలుసుకోవాలి అని ఆశిస్తున్నావో, వేటి గురించి నువ్వు ఊహించుకుంటూ కలలకంటూ ఉన్నావో, ఏ కలల ప్రపంచంలో నువ్వు బ్రతుకుతున్నావో ఒక్కసారి దేవుని హెచ్చరికను కూడా జ్ఞాపకం చేసుకో. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. నేను యవనస్తుణ్ణి కాదు గదా అని ఆలోచిస్తున్నావేమో. నిజమే, వయసు పరంగా నీవు బాల్యదినాలలోనో నడిప్రాయములోనో ఉండి ఉండకపోవచ్చు. కానీ ఆధ్యాత్మికంగా ఏ వయసులో ఉన్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకొని నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉందో, నీ దేవుని ఆజ్ఞలు నువ్వు ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నావో కూడా ఆలోచించి, వాక్యాన్ని మరచి, దేవుని హెచ్చరికను మరచి లోకంలో మనం జీవిస్తే, మన దేహాన్ని ఆత్మను చెరిపే దాన్ని మనలో నుండి తొలగించుకోకపోతే, దేవుని తీర్పు ఉంది అని జ్ఞాపకం చేసుకోకపోతే, నీవు నేను కూడా బుద్ధి లేని ఆ బాతు పిల్ల వలె అవుతాం. హవ్వమ్మ వలె ఏదేను వనము నుండి గెంటివేయబడతాం. దీనా వలె లోకంలో నాశనమవుతాం. ఆకాను వలె నిత్య నరకాగ్నికి ఆహుతవుతాం. కాబట్టి ప్రతిదినము కూడా వాక్యం చొప్పున, దేవుని ఆజ్ఞల చొప్పున, హెచ్చరికల చొప్పున జీవిస్తున్నామో లేదో మనల్ని మనం పరీక్షించుకుంటూ మన రక్షణ పయనాన్ని ముందుకు కొనసాగిద్దాం. అట్టి కృప మరియు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మేము ఏం పని చేసినా దేవా నీ హెచ్చరిక ఒకటి ఉందని ప్రభా, ప్రతీది కూడా ఆ హెచ్చరికను జ్ఞాపకం చేసుకుంటూ మేము అడుగు ముందుకు వేయడానికి సహాయం చేయండి తండ్రి. మీ వాక్యం చాలా స్పష్టంగా మాకు తెలియజేస్తుంది. ఏమనంటే ప్రతి దానికి తీర్పుందని, తీర్పులోనికి వచ్చినప్పుడు ప్రతిదానికి లెక్క చెప్పాలని, ఆ లెక్కలో ఒకవేళ గనక మేము ఓడిపోతే దేవా నిత్య నరకాగ్ని అని ప్రభా. కానీ మేము అనేక సార్లు దాన్ని పట్టించుకోకుండా ఈ రంగుల వలయాన్ని చూసి ఏవో పొందాలని ఏవో ఆశిస్తూ వేటినో ఊహించుకుంటూ కలల ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నామయ్యా అనేక సార్లు. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. హెచ్చరించినా లోబడే కృపను మాకు దయచేయండి. ఒకవేళ హెచ్చరించినా లోబడకపోతే మా పరిస్థితి ఏంటో అర్థమవుతుంది గనక దేవా, ఎప్పటికప్పుడు దేవ మమ్మల్ని మేము పరీక్ష చేసుకుంటూ దేవా అయా మీ సన్నిధిలో మేము తగ్గించుకొని క్షమాపణలు కోరుకుని తండ్రి సరిదిద్దుకునే కృపను మాకు నాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మా పనుల్లో మా ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్లో అనారోగ్యంగా ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. అయా, అంత్య దినాల్లో ఉన్నామని, కడవరి దినాల్లో ఉన్నామని తండ్రి గ్రహించి వాక్యము వినబడుతూ ఉన్నప్పుడే, రక్షణ దినము అందుబాటులో ఉన్నప్పుడే రక్షణ పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.